ఏపీలో వైసీపీ హయాంలో పాలన సక్రమంగా సాగిందని వైసీపీ నేత జూపూడి ప్రభాకరరావు అన్నారు. నిన్న వైసీపీ అధినేత జగన్ హైదరాబాద్లోని నాంపల్లి కోర్టుకు వచ్చినప్పుడు వచ్చిన అభిమానులను చూసి ఆయనకు ఉన్న ఆదరణ అర్థమవుతుందని తెలిపారు. అత్యంత ప్రజాదరణతో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ అద్భుతంగా పాలన సాగించారని కొనియాడారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా లేరని ఆరోపించారు. ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని ప్రభాకర్ రావు ఆరోపించారు.
పార్టీ అధినాయకుడు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ప్రభుత్వంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో AndhraPradesh లో పరిపాలించిన విధానాన్ని ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు నాంపల్లి కోర్టుకు వచ్చినప్పుడు బేగంపేట దగ్గర నుంచి ఫాలో అయినటువంటి ప్రజలు కానీ, వేలాదిగా కదిలిచ్చినటువంటి ఆయన అభిమానులు కానీ, ఆయన పరిపాలన పట్ల, ఆయన మాట పట్ల, ఆయన ఆలోచన విధానం పట్ల ప్రజలకు ఉన్నటువంటి మక్కువ ఈరోజు హైదరాబాద్లో స్పష్టంగా కనబడింది. పదిహే పద్దెనిమిది నెలలుగా AndhraPradesh లో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం AndhraPradesh ప్రజల అభిమానాన్ని కోల్పోయి విద్యని, ఆరోగ్యాన్ని, వ్యవసాయాన్ని వివిధ రంగాల్లో టోటల్గా ఫెయిల్ అయిపోయి భ్రష్టు పట్టినటువంటి విధానం ఈరోజు AndhraPradesh లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కనబడుతూ ఉంది. దాన్ని ఈ పద్దెనిమిది నెలలుగా చదువుతున్నటువంటి AndhraPradesh ప్రభుత్వాన్ని రాష్ట్రంలో గతంలో జగ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని బేరీజ్ వేసుకుంటున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళా అధికారంలోకి రావాలని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా AndhraPradesh లో అందరూ కూడా చాలా స్పష్టంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి అందరూ అందుబాటులో ఉండి అతను సహకరించాలని చేస్తున్నటువంటి ఒక నేపథ్యం కనబడుతూ ఉన్నది. కూటమి ప్రభుత్వ నాయకత్వంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది. ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వాళ్ళు సంపద సృష్టిస్తామంటే అది కొంతమంది చేతుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళ మనుషుల చేతుల్లో ఈరోజు మొత్తం వ్యాపారంగా మారిపోయి AndhraPradesh అంటేనే ఒక వ్యాపారం, AndhraPradesh అంటేనే వెల్ఫేర్ లేదు, AndhraPradesh లో అభివృద్ధి లేదు, కొంతమంది అభివృద్ధి మాత్రమే కనబడుతుంది.